Welcome to JKJ news. ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలం చిట్యాల మండల కేంద్రాల్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి రోడ్డుపై బైఠాయించి సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ తక్షణమే 2 లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే చేయాలని, లేని పక్షంలో ఈ ధర్నా కార్యక్రమంను మరింత ఉధృతం చేసి రైతులకు న్యాయం చేకూరేలా కృషి చేస్తామని తెలిపిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి.
డిసెంబర్ కంటే ముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు
ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండానే రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ. పక్షపాతి అయితే 2 లక్షల రుణాలు మాఫీ చేసి ఇగో మేము గిన్ని వేల కోట్లు గిన్ని లక్షల మందికి మాఫీ చేసామని చెప్పండి. కానీ ఈ రోజు మేము ఎవరం కూడా చెప్పలే, నీ రుణమాఫీ అయినాక ఏ పార్టీ కూడా చెప్పలే. కానీ రైతులే స్వచ్ఛందంగా నీకు శవయాత్ర చేసి నీ యొక్క నువ్వు చేసినటువంటి దుర్మార్గాలకు ప్రజలు రోడ్డు ఎక్కడం జరిగింది. ఈ రోజు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి మా మీద కూడా బాధ్యత ఉంది కాబట్టి తక్షణమే 2 లక్షల రుణాలు మాఫీ చేయమని డిమాండ్ చేస్తూ మేము కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. ఇవే కాదు, నువ్వు రైతులకు ఇస్తాన్న 15,000 రూపాయల రైతు భరోసా కింద ఇస్తానని కూడా తక్షణం ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు ఇవ్వడం లేదు? ఆనాడు కేసీఆర్ గారు 2 విడతలలో మొదట చెనుకు పడగాలనే 5,000, అదేవిధంగా డిసెంబర్ నెలలో 5,000 రూపాయలు రైతులకు ఇవ్వడం జరిగింది. నువ్వు 10,000 కాదు, నేను 15,000 ఇస్తాను. ఆ 15,000 రూపాయలు.